సంఘానికి లేకపోతే క్రైస్తవులకు సేవకుడు దేని కొరకు అవసరం? ఇప్పుడు సంఘాల్లో సంఘ కాపరులను దేని కొరకు పెట్టుకుంటున్నారంటే వాక్యం అందించడానికి కాదండి. పెళ్ళిళ్ళు చేయాలి, పేర్లు పెట్టాలి, తర్వాత సమాధి చేయాలి, సంబంధాలు చూడాలి, సంబంధం చూడాలి. మా పాపకు మంచి సంబంధం ఉంటే చూడండి, మీరు సేవకులు కదా, నాలుగు ఊర్లు తిరుగుతారు కదా, నలుగురు పరిచయం ఉంటుంది, మంచి సంబంధం చూడండి. ఇంకేం చేయాలి? చచ్చిపోతే సమాధి చేయాలి, ఎక్కడున్నా పరిగెత్తుకొని రావాలి, సమాధి కార్యక్రమంలో పాల్గొనాలి. దినాలు చేయాలి, మీ కొరకు ఏడుసాలి. దినాలు చేయాలి, నెల దినము, ఏడు రోజుల దినము, మూడు రోజుల దినము, సంవత్సర దినాలు, ఈ దినాలన్నీ కూడా చేయాలి. తర్వాత మీకు దుఃఖం కలిగితే, మీకు బాధ కలిగితే మీ కొరకు వాళ్ళు ఏడవాలి. ఇస్తే తీసుకోవాలి, లేకుంటే ఊరికే ఉండాలి. సేవకులు కదా మీరు, ఇస్తే తీసుకోవాలి, లేకుంటే అడగకూడదు. అట్లా ఇస్తే తీసుకోవాలి, లేకుంటే లేదు. చెప్పింది చేయాలి, పెట్టేది తినాలి. మేము చెప్పినదే చేయాలి, మేము పెట్టినదే తినాలి. అది నీకు ఇష్టమున్నా లేకపోయినా పర్లే, కానీ మేము ఏంది చెప్తే అది నువ్వు చేయాలి, మేము ఏం పెడితే అదే తినాలి. ఇంకా చివరిది ఏంటంటే సాలకపోయినా సర్దుకోవాలి, సాలకపోయినా సర్దుకోవాలి. అలా కాదు అని అంటే అన్నీ సర్దుకొని వెళ్ళిపోవాలి. సేవకుడు ఇప్పుడు దీని కొరకే అవసరమైంటున్నాడు సంఘాలకి. నిజంగా పాపం గురించి ఒప్పుకోలుగా వాక్యము చెప్పకూడదు. రెండో రాకడ కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలని చెప్పకూడదు. తర్వాత మనము లోకములో మన కొరకు దేవుడు తన రక్తాన్ని చిందించి మనల్ని మరి పాపపు స్థితి నుంచి వెలుగు జీవితంలోకి తీసుకొచ్చాడు. మనం ఆయన కొరకు పరిశుద్ధంగా జీవించాలి. లోకంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలను వదిలిపెట్టాలి. లోకంలో ఉన్నటువంటి మరి ఇహలోక మాలిన్యం అంటుకొనకుండా జీవించాలి అని చెప్పి సేవకుడు వారికి బోధించకూడదు. కేవలము స్వస్థత గురించి, కేవలము నెమ్మది సమాధానం గురించే చెప్పాలి కానీ దిద్దుబాటును గురించి కానీ, వచ్చే రాకడను ఎదుర్కొనే సిద్ధపాటును గురించి కానీ, మనము లోకంలో ప్రత్యేకించబడిన ప్రజలముగా జీవించడం గురించి కానీ ఏది కూడా మాకు తెలియపరచకూడదు. ఏది కూడా మాకు తెలియపరచకూడదు అంటున్నాడు.